బొత్స సత్యనారాయణ గారు ప్రమాణ స్వీకారం చేసుకుని బయటకు వచ్చాక ప్రెస్తో మాట్లాడుతూ కొన్ని కీలకమైన అంశాలు ప్రస్తావించారు. అమరావతి రాజధానికి ఉంటుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. స్పష్టంగా ఆయన గెలిచిన తర్వాత చెప్పారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మన పార్టీ విధానం వచ్చేసరికి మూడు రాజధాని కాన్సెప్ట్కి జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ నుంచి కట్టుబడి ఉన్నాడు. అమరావతి అనే డ్రీమ్ చేజింగ్ ప్రాజెక్ట్, అది అప్పులు తీసుకొచ్చి పెట్టి దాన్ని పూర్తి స్థాయిలో వడ్డీలు తిరిగి కట్టే స్తోమత మనకు లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతూ, అదే విశాఖపట్నంలో అయితే గట్టిగా మనం ఒక 10,000 కోట్లతోటి రోడ్డు ఎక్స్టెన్షన్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో ఇప్పటికే డెవలప్ అయిన సిటీ కాబట్టి దాన్ని మనం ఎప్పటికైనా కానీ ఒక 10 ఏళ్లలో హైదరాబాద్, బెంగళూరు, చెన్నై అంతా మనం డెవలప్ చేయొచ్చు. బీచ్ ఫెసిలిటీస్ని వాడుకొని IT కారిడార్ని మనం డెవలప్ చేయొచ్చు అని జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ అయితే చేయడం జరిగింది. కానీ మూడు రాజధానుల కాన్సెప్ట్లో భాగంగా పూర్తి స్థాయిలో సుప్రీంకోర్టు వరకు పోరాటం అయితే జరిగింది. సుప్రీంకోర్టులో తీర్పు అనేది రాలేదు. ఆనాడు అసెంబ్లీలో శాసనమండలిలో బిల్లు పాస్ కానీయకుండా చంద్రబాబు నాయుడు గారు వేసిన పాచిక మనందరం ఇప్పటికి గుర్తుపెట్టుకోవచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ ఎన్నికల్లో గెలవడంతో అమరావతి మళ్ళీ రాజధానిగా ఉంటుందని ఆయన ప్రకటించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తదుపరి నిర్ణయం దీన్ని ఏమైనా మార్చుకుంటారా, అసలు ఏం జరిగిద్ది ఐదు అనుకున్న వాళ్ళకి అందరికి ఒకసారిగా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి వీళ్ళందరూ షాక్ ఇచ్చే నిర్ణయం ఏంటంటే బొత్స సత్యనారాయణ గారు చెప్పింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడు రాజధానుల కాన్సెప్ట్కి మేము కట్టుబడి ఉన్నాం అని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. Because ఎందుకంటే అమరావతి అనే డ్రీమ్ చేజింగ్ ప్రాజెక్ట్ అని నాడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు. ఇప్పటికి అదే మాట కట్టుబడి ఉన్నట్టుగా వాళ్ళు ఏదైతే బొత్స సత్యనారాయణ గారు ఇందా చెప్పడం జరిగింది. దీనిపై చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా స్పందిస్తారో చూడాలి. Because Amaravati ఆ రాజధాని శాసన రాజధాని ఉంటుంది. ఆ శాసనసభల మీటింగ్లు కానీ పూర్తి స్థాయిలో అక్కడే జరుగుతాయి. ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా విశాఖపట్నం జరుగుద్ది. ఆల్రెడీ మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా కర్నూలులో హైకోర్టు బెంచ్లు ఏర్పాటు చేస్తాం ఐదు అని చెప్పారు. ఇంకా హైకోర్టు అక్కడ తరలి వెళ్ళిపోతే పూర్తి స్థాయిలో ముగ్గురికి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు మనం 1993లో ఏదైతే మనం మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయినప్పుడు మనకి మెయిన్ రాజధాని కర్నూలు, గుంటూరు అనేది హైకోర్టు పెట్టడం జరిగింది. ఆ తర్వాత బెంచెస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్, రాజమండ్రిలో ఒక బెంచ్ ఉందనుకుంటా I think, అట్లా బెంచెస్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉండే. కానీ రాజధాని అనేది కర్నూలు అనేది హైదరాబాద్కి మనం షిఫ్ట్ అయిపోతే వాళ్ళు వదిలేసుకున్నారు, గుంటూరు వాళ్ళు వదిలేసుకున్నారు. ఏకైక రాజధాని అనే కాన్సెప్ట్లో ఈరోజు తెలంగాణకి భారీ లెవెల్లో ఆదాయం ఉంది. మన రాష్ట్రానికి అంత ఆదాయం వచ్చి హైదరాబాద్ లాంటి నగరం లేకుండా పోయింది. ఇప్పుడు హైదరాబాద్తో కాంపిటేటివ్గా నగరం ఉంటే ఏకైక నగరం అది విశాఖపట్నం. దాన్ని డెవలప్ చేస్తే మనం ఆర్థికంగా మన రాష్ట్రం అంత ఎఫర్ట్ చేసే పరిస్థితి లేదు కాబట్టి, ఆల్రెడీ డెవలప్ అయింది కాబట్టి దాన్ని ఎంతో కొంత మనం పుష్ చేస్తే సరిపోద్దని జగన్మోహన్ రెడ్డి గారి విధానం. చంద్రబాబు నాయుడు గారు దీనిపైన ఏ రకంగా స్పందిస్తారో చూడాలి మరి.